అంతర్జాతీయ ఆధునిక నేర చర్యలకు వ్యతిరేకంగా అభివృద్ధి చెందుతున్న న్యాయ వ్యవస్థకు గుర్తుగా ప్రతి సంవత్సరం జూలై పదిహేడున అంతర్జాతీయ న్యాయ దినోత్సవాన్ని ప్రపంచవ్యాప్తంగా జరుపుకుంటారు. దీనిని ఇంటర్నేషనల్ క్రిమినల్ జస్టిస్ డే లేదా ఇంటర్నేషనల్ జస్టిస్ డే అని కూడా అంటారు. దీనిపై వివరాలు.
ప్రపంచవ్యాప్తంగా న్యాయం, జవాబుదారీతనం, మానవ హక్కుల రక్షణను పెంపొందించే లక్ష్యంతో ఏటా జూలై పదిహేడున అంతర్జాతీయ క్రిమినల్ జస్టిస్ దినోత్సవంగా నిర్వహిస్తారు. ప్రపంచ దేశాల మధ్య నిరాయుధీకరణను సాధించడం, వివిధ దేశాల మధ్య తలెత్తే సమస్యలను మధ్యవర్తిత్వం ద్వారా పరిష్కరించడం, అంతర్జాతీయ సంబంధాలను పెంపొందించడం, మానవాళి జీవన ప్రమాణాలను మెరుగుపరచడంతో పాటు వారి హక్కులను పరిరక్షించేందుకు వివిధ అంతర్జాతీయ సంస్థలను ఏర్పాటు చేశారు. ఇవి ప్రపంచ దేశాల మధ్య సమన్వయాన్ని సాధించేందుకు నిరంతరం కృషి చేస్తున్నాయి. వాటిలో ఒక ప్రముఖ సంస్థే అంతర్జాతీయ నేర న్యాయస్థానం. దీని ఏర్పాటు ప్రాముఖ్యాన్ని తెలియజేయడమే ఈ రోజు ముఖ్య ఉద్దేశం. మానవ సమూహాల పట్ల ఘోరమైన నేరాలు, యుద్ధ నేరాలపై విచారణ జరిపే అధికారం అంతర్జాతీయ నేర న్యాయస్థానంకు ఉంది. హత్యలు, చిత్రహింసలు, అత్యాచారాలతో సహా మానవ హక్కుల ఉల్లంఘనకు పాల్పడేవారు, దేశాధినేతలు మొదలు సామాన్య పౌరుల వరకు ఎవరిపైనైనా విచారణ జరిపే అధికారం దీనికి ఉంది. ఇంటర్నేషనల్ క్రిమినల్ కోర్టు ఏర్పాటును సమర్థించిన దేశాల్లోని కోర్టులు విచారణ జరపలేని తీవ్ర నేరాలకు సంబంధించిన కేసులను దీనికి నివేదించొచ్చు. వాటిపై ఐసీసీ విచారణ చేపడుతుంది. ప్రపంచవ్యాప్తంగా నేరాల కట్టడికి ఒక అంతర్జాతీయ వ్యవస్థ ఉండాలనే ఉద్దేశంతో పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది జూలై పదిహేడున రోమ్ నగరంలో ఒక సమావేశం జరిగింది. నూట ముప్పై తొమ్మిది దేశాలు ఇందులో పాల్గొన్నాయి. దేశాల మధ్య యుద్ధాలు, మానవాళికి వ్యతిరేకంగా నేరాలు, దురాక్రమణలకు వ్యతిరేకంగా అంతర్జాతీయ నేర న్యాయస్థానాన్ని ఏర్పాటు చేయాలని సదస్సులో ఒక ఒప్పందాన్ని ఖరారు చేశారు. దీన్నే రోమ్ ఒప్పందం అంటారు. ఐసీసీ అమల్లోకి రావాలంటే వీటిలోని అరవై దేశాలు గెజిట్ నోటిఫికేషన్ను వెలువరించాలని నిర్దేశించారు. రెండు వేల రెండు జూన్ నాటికి అరవై ఆరు దేశాలు రోమ్ ఒప్పందాన్ని ధృవీకరించాయి. రెండు వేల రెండు జూలై ఒకటి నుంచి ఐసీసీ అమల్లోకి వచ్చింది. రెండు వేల పది జూన్ ఒకటిన ఉగాండాలోని కంపాలాలో జరిగిన ఐసీసీ సర్వసభ్య సమావేశంలో ఏటా జూలై పదిహేడున అంతర్జాతీయ క్రిమినల్ జస్టిస్ దినోత్సవంగా జరుపుకోవాలని సభ్యదేశాలు తీర్మానించాయి. అప్పటి నుంచి ఏటా దీన్ని నిర్వహిస్తున్నారు.